మంగళాద్రి క్షేత్రంలో మరో ఆధ్యాత్మిక మహోత్సవానికి శ్రీకారం చుట్టింది యదుకుల తిలకరత్న ట్రస్ట్, వైటీఆర్ ట్రస్ట్. శ్రీ మంగళాద్రి పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యాశీస్సులతో పరమహంస పరివాజికాచార్య ఉభయ వేదాంత ప్రవర్తకాచార్య శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో వైటీఆర్ ట్రస్ట్ వారు ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్షా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. మంగళగిరి తెనాలి ఫ్లైఓవర్ దగ్గర శ్రీశైల నగర్లో గల బాపూజీ విద్యాలయంలో డిసెంబర్ పదహారు నుంచి వచ్చే ఏడాది జనవరి పదమూడు వరకు ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్షా మహోత్సవం నిర్వహిస్తారు. వైటీఆర్ ట్రస్ట్ ద్వారా సమాజ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ బాపూజీ విద్యాలయం అనే సంస్థ ద్వారా మధ్యతరగతి విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది విజయ కీలాద్రి వ్యవస్థాపకులు శ్రీ రామానుజ సమతామూర్తి నిర్మాత జగదాచార్యులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి అవ్యాజమైన కృపతో వారు ప్రతి ఏటా ఆచరించే ధనుర్మాస వ్రతాన్ని బాపూజీ విద్యాలయ విశాలమైన ప్రాంగణంలో నిర్వహించేందుకు అంగీకారం తెలపడం తమ అదృష్టంగా భావిస్తున్నామని యదుకుల తిలకరత్న ట్రస్ట్ నిర్వాహకులు పేర్కొన్నారు. ధనుర్మాస వ్రత మహోత్సవం ద్వారా వ్యక్తిగతంగా తమ కుటుంబానికే కాకుండా మన నూతన రాజధాని అమరావతి ప్రాంతం సర్వతోముఖ వికాసంగా అభివృద్ధి కాగలదని ప్రగాఢంగా విశ్వసిస్తున్నామని Bapuji educational society Y T R trust chairman Errakula Tulasiram వెల్లడించారు. ధనుర్మాస వ్రత మహోత్సవం నేపథ్యంలో నెల రోజుల పాటు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి తమ బాపూజీ విద్యాలయంలో బస చేయనుండటం తమ అదృష్టంగా భావిస్తున్నామని తులసిరాం ఈ సందర్భంగా పేర్కొన్నారు. శ్రీ స్వామివారు ఉదయం తీర్థగోష్ఠి, పాసుర పఠనం, మంగళాశాసనాలతో పాటు సాయంకాలం జరిగే విశేష ప్రవచనంలో వీరు పాల్గొని శ్రీ గోదా రంగనాథ కళ్యాణం వరకు అన్వయించి ప్రతిరోజు జరిగే తీర్థప్రసాద గోష్ఠికి తప్పక తమ కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ శ్రేయాభిలాషులతోనూ విచ్చేసి శ్రీ స్వామివారిని అమ్మవారిని సేవించి దివ్యాశీస్సులు పొందగలరని ఆశిస్తున్నట్లు వైటీఆర్ ట్రస్ట్ చైర్మన్ ఎర్రాకుల తులసిరాం వెల్లడించారు. మంగళగిరి తెనాలి ఫ్లైఓవర్ దగ్గర శ్రీశైల నగర్లో గల బాపూజీ విద్యాలయంలో డిసెంబర్ పదహారు నుంచి వచ్చే ఏడాది జనవరి పదమూడు వరకు ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్షా మహోత్సవం ఏర్పాట్లను ఆయన స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అలాగే వీరితో అనుబంధం ఉన్న వివిధ సంఘాలు, సంస్థల ప్రతినిధులు కూడా ఈ ఆధ్యాత్మిక వేడుకల ఏర్పాట్లలో సహకారం అందిస్తున్నారు. ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, ధ్యాన మండలి సదాశివరావు, శ్రీరామ సప్లయర్స్ మల్లికార్జునరావు, బాపూజీ విద్యాలయం ప్రిన్సిపాల్ మల్లికార్జునరావు, వికాస తరంగిణి ప్రతినిధులు రుక్మిణి, మాధవి, సీతాదేవి తదితరులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో తులసిరామ్ను mangalagiri times ప్రత్యేకంగా కలిసింది. ఈ సందర్భంగా తులసిరామ్ ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్షా మహోత్సవానికి సంబంధించిన పలు అంశాలు వివరించారు.
జై శ్రీమన్నారాయణ. మరి మ- మన మంగళగిరిలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు వారు ప్రతి సంవత్సరం నిర్వహించే ధనుర్మాస వ్రతాన్ని ఈ సంవత్సరం ఎన్నో దేశాలు, రాష్ట్రాలు, పలు ప్రాంతాలు అడిగినా ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాలి. ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్రం, ఈ రాజధాని ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉండాలి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు సకల శుభాలు, సకల సంపదలను అందించాలి అనే ఉద్దేశంతో ద్వాపర యుగంలో గోపికలు ఆచరించిన శ్రీ కాత్యాయని వ్రతాన్ని కలియుగంలో గోదాదేవి శ్రీవ్రతంగా ఆచరించి ఆ పరమాత్ముణ్ణి అదేవిధంగా సకల సంపదలను, శుభాలను పొంది అనే ఉద్దేశంతో స్వామివారు ప్రతి సంవత్సరం ధనుర్మాస వ్రతాన్ని దేశంలో వివిధ ప్రాంతాల్లో, ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా నిర్వహిస్తూ ఈ సంవత్సరం మంగళగిరికి ఆ అవకాశాన్ని ప్రముఖ వైష్ణవ క్షేత్రం శ్రీ మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులతోటి ఈరోజు బాపూజీ విద్యాలయంలో నిర్వహించడానికి మా విజ్ఞప్తి మేరకు వారు అనుగ్రహించారు. ఇది ఒక అదృష్టంగా భావించి మేము వైటీఆర్ ట్రస్ట్, యదుకుల తిలకరత్న ట్రస్ట్ ఆధ్వర్యంలో మన బాపూజీ విద్యాలయ ప్రాంగణంలో ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని స్వామివారు విచ్చేచున్న సందర్భంగా ఒక మంచి ఆలోచనతోటి మన రాజధాని ప్రాంతం, మన రాష్ట్రం సస్యశ్యామలంగా తయారవ్వాలి, మరి ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రకృతి వైపరీత్యాల నుండి కాపాడబడి ఆ స్వామి అనుగ్రహంతో మనందరం సుఖ సంతోషాలతో జీవించాలనే ఉద్దేశంతో మరి చిన్నజీయర్ స్వామి వారు తీసుకునే వ్రతాన్ని మనందరం చేపట్టి వారి యొక్క ఆ వ్రతం యొక్క ఫలాన్ని భక్తులు అందరూ తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మొన్న శనివారం స్వామివారు ఇక్కడికి వచ్చి స్వయంగా వారు నడిగడ్డవారిపాలెం పెద్ద స్వామివారి ఆశ్రమానికి వెళ్ళే సమయంలో వారు ఇక్కడికి విచ్చేసి మరి అంకురార్పణం కూడా కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాల ఏర్పాట్లను ప్రారంభించారు. ఈ ఏర్పాట్లు మరి గత పది రోజులుగా బాపూజీ విద్యాలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యాల కోసం మరి బాత్రూమ్స్ కానివ్వండి, వారికి వస్తే ఏర్పాట్లు, ప్రసాద ఏర్పాట్లకు, అదేవిధంగా మండప ఏర్పాట్లు ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. దాంతోపాటు స్వామివారి ఈ సంవత్సరం శ్రీకృష్ణ దీక్ష అని ధనుర్మాస వ్రత సందర్భంగా ఒక దీక్షను కూడా అనుగ్రహించారు. ఆ దీక్షను ఎంతోమంది తీసుకోవాలి అని భక్తులను అందరినీ కృష్ణా గుంటూరు జిల్లాలో ముఖ్యంగా ప్రాంతాల వారీగా మరి ఐదైదు మండలాలకు ఒక యూనిట్గా రోజుకు ఒక యూనిట్ ముప్పై భాగాలుగా వివరి వివ విభజించాం. ముప్పై భాగాల నుంచి జగ్గయ్యపేట వైపు నుంచి ఒక ఐదు గ్రామాలు, అలా నందిగామ వైపు నుంచి ఐదు గ్రా ఐదు మండలాలు, ఇలా మండలాల వారీగా గ్రామాల్లో ఉన్న భక్తులను ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. వారందరికీ మన వికాస తరంగిణి ద్వారా శ్రీవారి భక్తుల ద్వారా కమ్యూనికేషన్ కూడా పంపించాం. అన్ని ప్రాంతాల్లో కూడా ప్రచారం కోసం మరి ముందుకు వెళ్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మంగళగిరిలో స్వామివారి ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రచార కార్యక్రమాన్ని అన్ని ప్రాంతాల వారీగా రోజుకొక మండల రోజుకొక ఐదు మండలాల యూనిట్గా ఈ కార్యక్రమాన్ని మరి చేపట్టడానికి ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా భక్తులందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క మంచి అవకాశాన్ని చిన్నజీయర్ స్వామివారు మీ అందరికీ తెలుసు, సమతా స్ఫూర్తి కేంద్రంగా హైదరాబాద్ శ్రీరామ్ నగర్ ముచ్చింతల్ శంషాబాద్ దగ్గర అద్భుతమైన ఒక మాన్యుమెంట్ను ఈ దేశంలోనే భాగ్యనగరానికి చార్మినార్ తర్వాత ఈ సందర్భంలో ఒక మంచి మాన్యుమెంట్గా ముచ్చింతల్లో నూట ఎనిమిది దివ్యదేశాల ఆలయాలను నిర్మించి భక్తులందరూ ఎక్కడ వారందరూ స్వామివారి దర్శనం చేసుకోవాలంటే అన్ని నూట ఎనిమిది దివ్య దేశాలు ఒక జీవితకాలంలో తిరగలేరు. వీరందరికీ ఆ దివ్య దేశాల యొక్క ఉద్దేశాన్ని, ఆ దివ్య దేశాల యొక్క స్వామివారి యొక్క సందర్శనను భక్తులు కలగజేయాలని ఒక అద్భుతమైన ప్రాజెక్టు చేశారు. అదేవిధంగా మన సీతానగరంలో మన ఉభయ వేదాంత ఆశ్రమం కేంద్రంగా వేద విద్యాలయంలో ఎంతోమంది వేద విద్యార్థుల కొరకు మరి ఈ దేశంలో రాబోయే రోజుల్లో ఈ భారతదేశం యొక్క సంస్కృతి, సాంప్రదాయం, సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఎన్నో కార్యక్రమాలుగా వేద విద్యార్థులను తయారు చేస్తూ ఉన్నారు. ఎవరీ చేయని విధంగా అంధ విద్యార్థులకు స్కూల్స్, కాలేజెస్ కూడా వైజాగ్ ట్రైబల్ ప్లేస్లో మంచి మంచి మరి సామాజిక సేవా కార్యక్రమాలు వికాస తరంగిణి ద్వారా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆరోగ్య వికాస తరంగిణి అని, మహిళా వికాస తరంగిణి అని ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రేపు ఆదివారం మన స్కూల్లో కూడా బాపూజీ విద్యాలయంలో ఈ ప్రాంతంలో ఉన్న మహిళలకు ఆరోగ్యపరమైన విషయాల్లో వారికి అవగాహన కల్పించి కొన్ని టెస్టులు చేయించి కొంత మెడిసిన్ కూడా ఇవ్వడానికి రేపు ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఎప్పుడు పిల్లలకి స్వర్ణామృత ప్రాశనాన్ని పుష్యమి నక్షత్రం రోజున వారందరికీ ఇక్కడ డ్రాప్స్ ఇవ్వటం, ఎన్నో పిల్లలకు, పెద్దలకు, అదేవిధంగా అన్ని వర్గాల వారికి, అన్ని కుల మత ప్రాంతాలకు అతీతంగా స్వామివారు నిత్యం ఈ సమాజంలో సేవలు చేస్తా వారి స్ఫూర్తితోటి ఈరోజు మేము ఈ ధనుర్మాస వ్రతాన్ని శ్రీకృష్ణ దీక్షలను కూడా ప్రమోట్ చేసుకుంటూ ప్రచారం చేసుకుంటూ మండలాల వారీగా రేపు కనీసం మండలాలు ఐదైదు మండలాలకు ఐదు వేల మంది చొప్పున మంగళగిరి స్వామివారి మంగళగిరి నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులతోటి వారి అనుగ్రహంతో స్వామివారి యొక్క మంగళాశాసనాలు మీరందరూ పొందాలని యావన్ మంది భక్తులను మేము కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోండి. ముప్పై రోజులు మరి రోజుకు ఐదు వందల మంది విద్యార్థులు, ఒక ఐదు వందల మంది కళాకారులు భజన మండలిలో కూడా స్వామివారిని మరి కీర్తించే సంకీర్తన మండలిలో భజన మండల ద్వారా కూడా రోజు నిత్య సంకీర్తన ఇక్కడ జరుగుతూ ఉంది. స్వామివారు ఉదయం పదహారు ఆ రోజు పదహారు సాయంత్రానికి మంగళగిరి విచ్చేస్తారు. మంగళగిరి ఈసారి స్వామివారు డైరెక్ట్గా రావటమే కాకుండా అమ్మవారి యొక్క పుట్టినిల్లు శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళి స్వామివారు రాజమండ్రి నుంచి డైరెక్ట్గా విల్లు శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళి సాయంత్రానికి మంగళగిరి చేరతారు. మొదటి పాసురాన్ని అనుగ్రహం చేస్తారు పదహారో తారీఖు. వారికి భక్తులందరూ ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరూ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి మంగళగిరి నరసింహస్వామి టెంపుల్ స్వామివారు ఆశీస్సులు తీసుకొని మనం బాపూజీ విద్యాలయం సాయంత్రానికి చేరి పాసురాన్ని ఆ రోజు పదహారో తారీఖు అందిస్తారు. ఇలా ముప్పై రోజులు ముప్పై రకాల విశేష కార్యక్రమాలు స్వామివారు నిర్వహించడానికి ఆ పాసురాల యొక్క గొప్పతనాన్ని మార్నింగ్ ఆరున్నర గంటలకే తీర్థ గోష్ఠి, అదేవిధంగా పాసుర విన్నపం, అదేవిధంగా సేవాకాలం అని ఆరున్నర నుంచి తొమ్మిదిన్నర సమయం వరకు, మరి తొమ్మిదిన్నర నుంచి స్వామివారు బాలభోగ ప్రసాదం అందరికీ వితరణ చేయించి పది గంటలకు ధార్మిక చైతన్య సదస్సులని పది నుంచి పన్నెండు దాకా వివిధ వర్గాల వారికి, వివిధ ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు, అదేవిధంగా రాజకీయ నాయకులు, ఈ సమాజంలో పనిచేసే సామాజిక సేవకులు అందరికీ వారి వారి వృత్తులకు సంబంధించి ఈ జీవితాన్ని ఏ విధంగా మనం వినియో వినియోగించుకొని పరమపదాన్ని చేరాలి, ఈ జీవితం యొక్క అర్థం, భక్తి యొక్క గొప్పతనాన్ని తెలియజేసే విధంగా వారు ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వాటిని వివరిస్తారు. పన్నెండున్నర నుంచి ఒంటి గంట రెండు గంటల వరకు ప్రసాద వితరణ ఉంటుంది. తర్వాత రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సాంస్కృతిక సాహిత్యిక కార్యక్రమాలు, కొన్ని రకాల సాహిత్యపరమైన పుస్తకాల ఓపెనింగ్ కానివ్వండి, సాంస్కృతిక పరమైన నృత్యాలు, గానాలు మరి సంకీర్తన మండలి చేత ఉంటాయి స్వామివారి యొక్క గొప్పతనం చూపించే విధంగా. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటలకు విష్ణు సహస్ర పారాయణంతో స్వామివారు స్టార్ట్ చేసి పాసురం యొక్క విన్నపాన్ని ఉదయం చేస్తే సాయంత్రం ఆ పాసురాన్ని ప్రవచనంగా మనందరికీ స్వామివారు అనుగ్రహిస్తారు ప్రవచన రూపంలో. చాలా మంది భక్తులు ఇవాళ విదేశాల నుంచి, రాష్ట్రాల నుంచి, పలు ప్రాంతాల, రాష్ట్రంలో ఉన్న పలు ప్రాంతాల నుంచి కూడా ఈ పరిసర ప్రాంతాల్లో స్వామివారు ముప్పై రోజులు ఇక్కడ ఏం చేస్తున్నారు, మేమందరం ఇక్కడ ఆ యొక్క తీర్థగోష్ఠిని, ప్రవచనాల్ని మేమందరం వినాలి అనే ఉద్దేశ సత్సంకల్పంతో ఎంతోమంది భక్తులు చాలా ఉత్సాహంగా మాకు ఫోన్లు చేస్తున్నారు, సంప్రదిస్తున్నారు. ఈ కారణంగా ఇలాంటి యొక్క బృహత్తర కార్యక్రమాన్ని స్వామివారు అనుగ్రహించినందుకు ప్రత్యేకంగా స్వామివారికి మా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ ప్రతి గ్రామం నుంచి వారి యొక్క దీ దీక్షలు, శ్రీకృష్ణ దీక్షలను ప్రాంతాల వారీగా తీసుకుంటూ చిన్న నియమాలు, సులభతరమైన సరళమైన విధానాలతోటి స్వామివారు దీన్ని అనుగ్రహించారు. ఒక గురువు గారి ఆధ్వర్యంలో జరిగే ఇది కాబట్టి ఈ వ్రతానికి, ఈ యొక్క దీక్షకు చాలా విలువ, ప్రామాణికమైందని మేము భావించి మన స్వామివారి స్వాస్థాలతోటి నడిగడ్డ వారి పాలెం స్వా పెద్ద స్వామివారి ఆశ్రమంలో మేము కూడా శ్రీకృష్ణ దీక్షను తీసుకొని ఆ దీక్షతోటి మరి ప్రచార కార్యక్రమాలు కూడా రేపు డిసెంబర్ పదహారు వరకు నిర్వహిస్తూ ఉన్నాం. ఆ తర్వాత ధనుర్మాస వ్రత దీక్ష ఉంటుంది. భక్తులు అందరూ ధనుర్మాసంలో అమ్మవారికి సారి సమర్పించే ఒక కార్యక్రమం కూడా పెట్టారు. ప్రతి గ్రామం నుంచి ఒక బృందాలుగా వారు మనం మనం ఈ డేట్స్ ఇచ్చాం, ఇన్ని ఈ డేట్న ఈ మండలాలని, ఆ డేట్ల వారీగా క్రమ పద్ధతిలో రోజుకు ఒక ఐదు వేల మంది భక్తులు స్వామివారు మంగళాశాసనాలు పొందడానికి, అదేవిధంగా అమ్మవారికి సారి సమర్పించడానికి కూడా ఒక కార్యక్రమం తీసుకున్నాం. దానికి స్వామివారు అవన్నీ తెలియజేసి పాంప్లెట్స్ రూపంలో, అదేవిధంగా యాడ్స్ రూపంలో, అదేవిధంగా మీకు ఇక్కడ వివిధ సోషల్ మీడియా కేంద్రాలుగా కూడా విషయాలు తెలుస్తూ ఉన్నాయి. కావున యావన్ మంది భక్తులు మన ముఖ్యంగా మన రాజధాని ప్రాంతంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి శ్రీవారి భక్తులు, స్వామివారి యొక్క శిష్యులు అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేమందరం కంకణం కట్టుకొని ఈ దీక్ష భూని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని, ఈ స్వామివారు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎలా జరుగుతాయని ఎన్నో రోజులుగా ఎదురు చూసే ఈ సమయంలో మంగళగిరికి అవకాశం దక్కింది. మంగళగిరి ప్రాంత ప్రజలకు, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి మా వైటీఆర్ ట్రస్ట్కి కూడా ఈ అవకాశం, ఈ ఫలం దక్కిందని మేము భావిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, అందరూ ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.